Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ మేక్ స్టోరీ ఒకటి చెప్తామని మీకు వచ్చాను. కానీ ఇది ఒక ఇంట్రెస్టింగ్ అయిన స్టోరీ అనమాట. స్టోరీ ఏంటంటే, నా బైక్ వెనకాలది టైర్ పంక్చర్ అయింది. పంక్చర్ అవుతే నేను ఆ పంక్చర్ వేస్తుంటే కొద్దిగా పరిసర ప్రాంతాల్లో అటు ఇటు తిరుగుతున్నాను. నేను వేస్తుంటే సేమ్ నా ఒక బండి కూర్చుని మేకు లాంటిదే ఆ కాంపౌండ్, అక్కడ ఒక కాంపౌండ్ ఉంది. ఆ కాంపౌండ్ పైన ఒక ప్యాకెట్లో ఏ మేకులు సేమ్ యాజిటివ్గా ఏ మేకులు ఒక ప్యాకెట్లో పెట్టున్నాయి. అంటే నాకు అప్పుడు అర్థమైందనమాట, ఈయనే రోడ్డు నిండా జిమ్ముతున్నాడు అనమాట. జిమ్మితే పంచర్ అయితే ఆ పంచర్ వచ్చిన డబ్బులతో ఇంటికి ఖర్చులకు గాను వాడుకుంటున్నాడు. కానీ ఆయన గురించి నేను పక్కన వాళ్ళని ఎంక్వైరీ చేస్తే ఈ వ్యక్తి ఏమో మంచి వ్యక్తే, కానీ పరిస్థితులు ఎందుకంటే రోడ్లు నీట్గా ఉండటం వల్ల పంచర్లు అవ్వట్లేదు అనమాట. ఆ అవ్వకపోవటం వల్ల ఈయనకి అదే గిరాకీ లేకపోవటం వల్ల ఈయన ఈ విధంగా చేస్తున్నాడని తేలింది నా నిర్ధారణలో. కానీ పంచర్ అవ్వటానికి మాత్రం మేకలేస్తున్నాడు రోడ్ల పైన 100% దాంట్లో. కానీ వ్యక్తిగా ఆయన మంచి వ్యక్తే. కానీ ఆయన 100 రూపాయలు అడిగాడు, కానీ నేను 200 ఇచ్చాను. ఆ పని చేసినందుకు కాదు, ఆయన పరిస్థితి బాగాలేదంట ఇంట్లో, అందుకోసమే నేను 200 ఇచ్చి వచ్చేసాను. కానీ ఇగో మేక ఇంటికి తెచ్చి కూడా నేను చూసుకున్నాను ఒకసారి, కరెక్టే కాదని. కరెక్టే అని చేసిన తర్వాత మీకు ఈ వీడియో షేర్ చేయడం జరిగింది.
నిర్ధారణ
కానీ ఆయన పరిస్థితులు ఆ విధంగా చేస్తున్నాయి, కానీ ఆయన మంచి వ్యక్తే. ఆయన కోసం.